మహిళా మనులందరికీ మొట్టమొదట, అదేవిధంగా ఈ సభ ఆర్గనైజ్ చేసినటువంటి స్థానిక ప్రజాప్రతినిధి గౌరవనీయులు ఆవుల రవీందర్ రెడ్డి గారు మరియు ఇతర మహిళా మనులు, అదేవిధంగా స్థానిక పెద్దలందరికీ కూడా సాయం సంధ్య నమస్సులు. అందరికీ కూడా మొదటగా సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు కూడా. సంక్రాంతి పండుగ ఈరోజే కనిపిస్తూ ఉంది రాజు కాలనీలో. సో చాలా సంతోషం, ఇంతమంది ఒకే దగ్గరికి వచ్చి సంతోషంగా ఆనందంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం అనేటువంటిది. ఇదంతా కూడా అంటే మీరందరూ ఆలోచించవచ్చు, కేవలం ముగ్గులు అంటే ఏంటి అనేటువంటిది. అంటే మన హిందూ సంప్రదాయం ప్రకారంగా అనాదిగా మన ఆచార వ్యవహారాలని పాటిస్తూ అందరం కూడా ఒక ఐకమత్యంగా ఉండాలి అని చెప్పనే దాంట్లో భాగంగా, అదేవిధంగా సంక్రాంతి అనేటువంటిది మనకు జనవరి మాసంలో వస్తుంది ప్రతి సంవత్సరం. పంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయి వరి పంటలన్నీ కూడా మన ఇంటికి వచ్చేటువంటి సందర్భం. ఆ పంటల్లో ఉన్నటువంటి కీటకాలు పురుగులన్నీ కూడా మన ఇళ్ళలోకి రాకుండా ఇళ్ళ ముందు రకరకాలైనటువంటి ముగ్గులు వేసుకోవడం అనేటువంటిది మన ఆనవాయితీ, మన యొక్క సంప్రదాయం. దాన్ని కంటిన్యూ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఎందుకంటే రేపు నెక్స్ట్ జనరేషన్ కూడా ఓ సంక్రాంతి అంటే ఇది, కనుమ పండుగ అంటే ఇది, భోగి పండుగ అంటే ఇది, మనం ఇలాంటి కార్యక్రమాలు చేయకపోతే కనుక వాళ్ళందరూ కూడా మర్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ కూడా వీటన్నింటిని మళ్ళీ గూగుల్లో చదువుకోవాల్సి వస్తుంది. సో కాబట్టి చాలా మంచి సంప్రదాయం, చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా కార్పొరేటర్ గారు అన్నారు ఈ సందర్భంగా cyber crime awareness, at the same time drug awareness దాని గురించి ఏం చెప్పినటువంటిది చాలా మంచి సందర్భం. ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి అమ్మ మీకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, నేను స్థానిక పోలీస్ ఆఫీసర్గా మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటి అని చెప్పానంటే, దయచేసి మీ పిల్లలు బాబు కావచ్చు పాప కావచ్చు, యుక్త వయసులో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎప్పుడు స్కూల్కి వెళ్తున్నారు, ఎప్పుడు కాలేజ్కి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు ఇంటికి, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, సెల్ ఫోన్ వాడితే కనుక సెల్ ఫోన్లో ఎలాంటి సైట్లు వాళ్ళు చూస్తున్నారు, ఏం చూస్తున్నారు అనేటువంటిది ఒక కంట కనిపెట్టుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ తల్లిదండ్రులుగా మీదే బాధ్యత. మీరు ఎప్పుడైతే వదిలేసిండ్రో, మీరు ఎప్పుడైతే పిల్లలు పట్టించుకోలేరో డెఫినెట్గా ఒక క్షణం కూడా పట్టదు వాళ్ళందరినీ కూడా తప్పుదోవలోకి లాగడానికి. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా అంతా అందుబాటులోకి వచ్చింది. ఈరోజు సెల్ ఫోన్ అనేటువంటిది మనకు దానివల్ల బెనిఫిట్స్ ఎంత ఉన్నాయో నష్టాలు కూడా అంతే విధంగా ఉన్నాయి. చాలామంది ఇక్కడ అందరూ కూడా కూలీనాలు చేసుకునేటువంటి పేరెంట్స్ ఉండేటువంటి ప్రాంతం మన ఏరియా అంతా కూడా. పొద్దున్న లేస్తే మీరందరూ కూడా పనిలోకి వెళ్తే కానీ ఇల్లు గడవనటువంటి పరిస్థితి. మరి అలాంటప్పుడు మరి మన పిల్లలు పట్టించుకోవాల్సిన అవసరం మరి మనపైనే ఉంది. మరి వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు, రాత్రి 10 గంటలు కాగానే ఏ పిల్లోడైతే ఏ అమ్మాయి అయితే ఇంటి లోపలికి వచ్చి తల్లిదండ్రులతో పాటు కూర్చొని భోజనం చేస్తారో డెఫినెట్గా ఆ పిల్లోడు రేపు పొద్దున భవిష్యత్తులో ఒక ప్రజ్ఞావంతులు అవుతారని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం మేము రాత్రి పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు 10 దాటిన తర్వాత, 11 దాటిన తర్వాత కూడా ఇంకా చాలా మంది యూత్ రోడ్ల పైన తిరుగుతూ ఉన్నారు. మరి ఇంట్లో పేరెంట్స్ అడగకపోతే మేమేం అడుగుతాం చెప్పండి? మీ బాలనగర్ పోలీస్ స్టేషన్లో నేను ఒకరిని సిఐ, నలుగురు ఎస్ఐలు, 32 మంది కానిస్టేబుల్ మాత్రం మీ ప్రాంతంలో పనిచేస్తున్నారు. మరి ఎంతమంది జనాభా ఉన్నారు? నాకు ఎన్ని కాలనీలు ఉన్నాయి, ఎంతమందిని అంటే నేను పర్సనల్ నేను చూస్తాను, ఒకసారి ఆలోచన చేయండి. ఇంకొకటి, రేపు పొద్దున ఏదైనా జరగరాని ఏదైనా జరిగింది, ఏదైనా ఇబ్బంది కలిగింది అని చెప్పనంటే ఫస్ట్ ప్రత్యక్షంగా నష్టపోయేది నువ్వే. ఎస్, అది నా ఉద్యోగం, డెఫినెట్గా నేను చేస్తాను నేను. కానీ ఫస్ట్ మీరైతే ఇది మంచి ఇది చెడు అని చెప్పని మీరు ఎప్పుడైతే చెప్తారో ఇంటి లోపల, స్కూల్లో ఉపాధ్యాయులు ఎప్పుడైతే చెప్తారో, కాలనీ పెద్ద మనుషులు ఎట్లయితే అరే తప్పురా బాబు అని చెప్పని ఎవరైతే వాళ్ళు వారించే ప్రయత్నం చేస్తారో డెఫినెట్గా ఎక్కడో ఒక దగ్గర వాళ్ళ లోపల మార్పు అనేటువంటి స్టార్ట్ అవుతుంది. నేను కొత్తగా వచ్చినప్పుడు బాలానగర్ పోలీస్ స్టేషన్లో Raju colony is the one of the toughest colony అని చెప్పి చెప్పారు. అంటే గాంజా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఆ ప్రాంతంలో ఎక్కువ తాగుతూ ఉంటారు, ఎక్కువ చేస్తూ ఉంటారు, కాలనీ ఓపెన్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పినట్టు నా దృష్టికి వచ్చింది. సో మీరందరూ చూస్తూ ఉన్నారు, ఈ గడ్డి చేను అనేటువంటిది మొత్తం టోటల్ ఓపెన్గా ఉండింది. అందరు లోపలికి వెళ్ళిపోయి కూర్చోవడం, తాగడం చేయడం, ఎవరు వాళ్ళు అడగకపోయేవాళ్ళు. నేను వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆయన పెద్ద మనిషి, ఆయన పేరు కృష్ణ, ఎస్ కృష్ణ అని చెప్పిన ఒక పర్సన్ ఉంటాడు అక్కడ. ఆయన పోలీసుని పిలిపించి నేను వచ్చి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వాళ్ళకు నోటీస్ ఇచ్చి అక్కడ 8 సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది. అక్కడ ఒక రిజిస్టర్ పెట్టాం, యూనిఫామ్లో ఉన్న సెక్యూరిటీ గార్డుని పెట్టాం. ఎవరు లోపలికి వచ్చినా కంపల్సరీ అడగాలి, ఎవరు వస్తున్నారు, ఎవరు రావట్లేదు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, వెహికల్ పార్క్ చేయడానికా, పార్క్ చేసిన వెహికల్ తీయడానికా అని చెప్పాను సార్. సో అక్కడ కంట్రోల్ అయింది. సో ఆ విధంగా మా దృష్టికి వచ్చిన అన్ని కూడా మేము చేసే ప్రయత్నం చేస్తున్నాము. అక్కడ వెళ్తున్న బయట వాళ్ళు మాత్రం కాదు, మన కాలనీ వాళ్ళు, మన పిల్లలే. కాబట్టి దయచేసి ఇది ఒకటి జాగ్రత్తలు తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా ఉన్నారు మీకు తెలిసి మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా అని చెప్పారంటే ఈరోజు 100 నెంబర్ ఉంది. తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంటు మీరందరూ కూడా విరివిగా వాడుతున్నారు. జస్ట్ అలా 100 డయల్ చేసి మాకు సమాచారం అందివ్వండి. 24/7 24 గంటలు మేము మీకోసమే ఉద్యోగం చేయడానికి వచ్చాం. మేము ఎక్కడో పుట్టి పెరిగినామండి. మా యొక్క చదువులు కావచ్చు, మా యొక్క జీవన విధానం కావచ్చు, మా పల్లెటూరు మాదంతా కూడా డిఫరెంట్. కానీ ఈరోజు మీ దగ్గరికి వచ్చి మీకు సేవ చేసేటువంటి అవకాశం మాకు దొరికింది. రేపొద్దున ఇక్కడ ఉన్నా, వేరే ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఈరోజు ఇక్కడ ఉన్న రోజు నేను ఏ విధంగా ఉద్యోగం చేశాను అనేటువంటిది రేపు పొద్దున అది మాత్రమే నా యొక్క ఆ సూచి. ఎస్, ఏ విధంగా పనిచేసాం అనేటువంటిది, ఏ విధంగా మమేకమైన పబ్లిక్తో ఎంతవరకు కంట్రోల్ చేయగలిగినాం అనేటువంటిది. సో ఇది మీ యొక్క సహాయ సహకారాలు నాకు ఉన్నప్పుడు మాత్రమే నేను సక్సెస్ఫుల్గా చేయగలుగుతాను. ఓన్లీ నేను ఒక్కరిని చేయడం అని చెప్పాలంటే ఇంపాసిబుల్, రైట్. అదేవిధంగా సైబర్ క్రైమ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఇంతకుముందు ఉన్నటువంటి క్రైమ్స్ ఇప్పుడు లేవండి. ఒకప్పుడు ఇల్లు తాళాలు పగలగొట్టి రాత్రి దొంగతనాలు, పగలు దొంగతనాలు, రాబరీలు, డెకాయిటీలు జరుగుతున్నాయి. ఇప్పుడు డే టు డే మారిపోతూ ఉన్నాయి. ఆ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. సైబర్ అఫెన్సెస్ అనేటువంటి పెరుగుతూ ఉన్నాయి. సైబర్ అఫెన్స్లో మనకు వచ్చిన పెద్ద డిఫాల్ట్ ప్రాబ్లం ఏంటి అని చెప్పారంటే, అవతల వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మనకు కనిపించాడు. అసలు ఆయన ఎక్కడ ఉంటున్నాడు, ఆయన ఏ విధంగా మనల్ని ఫ్రాడ్ చేస్తున్నాడు అనేటువంటిది అసలు మనకు నోటీసులో కూడా రాదు. కేవలం సెల్ ఫోన్ ఉంది, నీ చేతిలో డేటా ఉంది, చాలు అవతలుడికి. ఈరోజు మీకు పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, కేరళ, మన ఏది శ్రీలంక నుంచి కాల్స్ వస్తున్నాయంటే డిఫరెంట్ డిఫరెంట్ STD ISD calls వస్తున్నాయి మీకు. అవన్నీ కూడా కేవలం మన చుట్టుపక్కల నుంచి, అంటే మన ఇండియాలోనే రాజస్థాన్ కావచ్చు, యూపీ కావచ్చు, ఈ ప్రాంతాల దగ్గర మీకు అవన్నీ మార్చి మార్చి ఫోన్ చేస్తూ ఉన్నారు. దయచేసి మీకు ఏదన్నా ISD call కనిపిస్తే మీకు తెలిసిన పరిచయస్తులు ఎవరన్నా ఆ కంట్రీలో ఉంటే తప్ప మీరు కాల్ని యాక్సెప్ట్ చేయకండి. First point. Second point, మీకు అందరికీ కూడా లేనిపోని లింక్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చింది, ఫ్రీ రీఛార్జ్, లేకపోతే సంక్రాంతి పండుగ వచ్చింది ఇంకా సమ్ ఆఫర్స్ అని చెప్పేసి అని ఇలాంటివన్నీ. అంటే వాళ్ళ అవతల వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పారంటే వీళ్ళు ఎక్కడ పడిపోతారు. మనందరికీ ఒక వీక్నెస్ ఉందండి. జస్ట్ ఆఫర్స్ ఉన్నాయి, 1+1 offer, 1+2 offer, లేకపోతే 10 రూపాయలు తగ్గించిస్తున్నారు అని చెప్పారంటే ఇమీడియట్గా పరిగెడతాం మనం. మనకు అవసరం లేకపోయినా అవసరం కొనే ప్రయత్నం చేస్తాం మనం. అంటే మన సైకాలజీ. కాబట్టి నీకు అవసరం ఉంటేనే ఆ ఆఫర్ని టచ్ చేసే ప్రయత్నం చేయండి. అందులో ఈ సెల్ ఫోన్లలో వచ్చే, సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఆఫర్లు ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. మీరు డైరెక్ట్గా షాప్కి వెళ్ళండి, షాప్ వాళ్ళతో మాట్లాడి మీరు కొనే ప్రయత్నం చేయండి, that is different. ఆన్లైన్లో వచ్చేటువంటి మోసాలు చాలా జరుగుతూ ఉన్నాయి కాబట్టి దయచేసి ఇలాంటి వాటిని మీరు ఎలాంటి లింక్స్ కూడా మీరు క్లిక్ చేయకండి. Second point. Third point వచ్చేసేసి, మీకు అందరు కూడా కొరియర్ వచ్చింది మీ ఇంటికి, కొరియర్లో గోల్డ్ వచ్చింది, లేకపోతే దాంట్లో సమ్ డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పిన సరే మిమ్మల్ని భయపెట్టించి మీరు ఇన్ని అమౌంట్ పంపించండి, దాంట్లో 4 తులాల గోల్డ్ ఉంది, కేవలం కలిగి ఒక 50,000 ఇస్తే మీకు 2 లక్షల గోల్డ్ మీకు వచ్చేస్తుంది అని చెప్పి ఏదో మభ్యపెట్టి మనల్ని చేసేటువంటి కేసులు మాకు చాలా వస్తున్నాయి. మన ప్రాంతం నుంచే వస్తున్నాయి. మీ రాజు కాలనీ, కళ్యాణ్ నగర్, సాయి నగర్, మన చుట్టుపక్కల కాలనీ నుంచి కూడా నమ్మి మోసపోయినటువంటి వ్యక్తులు నా దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులు చాలా మంది నేను కేసులు కడుతున్నా. కాబట్టి దయచేసి అలాంటి ఏవి కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. క్లియర్ కదా? రైట్. అదేవిధంగా ఇంకోటి ఏం చెప్తారు, నేను ఢిల్లీ నుంచి క్రైమ్ పోలీస్ మాట్లాడుతూ ఉన్నాను, నేను ముంబై నుంచి క్రైమ్ బ్రాంచ్ పోలీస్ మాట్లాడుతూ ఉన్నాను, యూనిఫామ్లో ఉండి మీతో మాట్లాడతారండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాట్సాప్లో మీకు వీడియో కాల్స్ వస్తే 100% మీరు వాటిని కట్ చేయండి. వీడియో కాల్స్ మీకు తెలిసిన పర్సన్ చేస్తున్నాడు, ఓకే, మీకు తెలిసిన పర్సన్ కాబట్టి you can accept it. కానీ కొత్త పర్సన్ అన్నోన్ నెంబర్ నుంచి మీకు వీడియో కాల్ వచ్చింది అని చెప్పారంటే సింపుల్గా కట్ చేసి ఫస్ట్ మొబైల్ డేటా ఆఫ్ చేయండి. ఎందుకంటే చాలా జరుగుతున్నాయి. మన చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని లాభం లేదమ్మా. మీరు నష్టపోయిన తర్వాత ఒక 50,000 నష్టపోయినంటే నువ్వు ఎంత కష్టపడితే, ఎన్ని రోజులు కష్టపడితే నువ్వు నీ భర్త 50,000 సంపాదిస్తే ఒక్కసారి ఆలోచించుకోండి.
జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో 50,000 పోతున్నాయి. మీరు లబోదిబో మొత్తుకున్న లాభం లేదు. ఎస్, నా దగ్గరికి వస్తారు. నా ఉద్యోగం ఏంది? కేసు రిజిస్టర్ చేయాలి, నా ఇన్వెస్టిగేషన్ చేసి వాడు దొరికినా నీ అదృష్టం, దొరకలేదనుకోండి. ఇంకొకటి, చాలా కేసుల్లో సైబర్ క్రైమ్ కేసుల్లో దొరకడం కష్టము. ఎందుకంటే వాడు ఎక్కడ ఉంటుందో తెలియక మాకు కూడా ఛాలెంజ్గా ఉంది. కాబట్టి రికవరీ అనేటువంటి చాలా కష్టం. కాబట్టి దయచేసి దానికి దూరంగా ఉండడం, దాని గురించి అవగాహన పెంచుకోవడం, దాని గురించి ఎడ్యుకేషన్ పెంచుకోవడం, దానికి అవేర్గా ఉండడం అనేటువంటిది మనకు మందు. సో కాబట్టి మీరందరూ కూడా సైబర్ క్రైమ్ బారిన పడకుండా, ఎవరు కూడా సార్ మేము నష్టపోయాం, మేము మోసపోయాం అని చెప్పి బాలనగర్ పోలీస్ స్టేషన్ రాకుండా, అదేవిధంగా డ్రగ్స్ మన ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రగ్స్ ఉండడానికి వీల్లేదు, అందులో మన పిల్లలు ఉండడానికి అసలే వీల్లేదు అని మీకు మీరు మన ఒక్కరం ప్రతి ఒక్కరం అనుకుంటే కనుక ఖచ్చితంగా మన ఏరియాలో 100% డ్రగ్స్ నిర్మూలించిన వాళ్ళం అవుతాం. ఇది ప్రతి ఒక్కరు అనుకోవాలండి, కేవలం పోలీసు మాత్రం అనుకుంటే కాదు. మీరందరూ ఎప్పుడైతే చెయ్యి పైకి చేసి మేము ఉంటాం సార్, మేము చేస్తాం సార్ అని చెప్పంటారో డెఫినెట్గా మేము మీ వెనకాల ఉంటాం. ఏం చేయాలో మేము మీకు గైడ్ చేస్తాం. మేము రాత్రి పోవాలి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు అనేటువంటివి మాకందరికీ అవసరం. సో అదేవిధంగా ఈ మధ్య కాలంలో మేము religious places, temples, mosque, church, gurdwara, ప్రతి మతానికి సంబంధించినటువంటి ప్రార్థనా స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో ఈ స్థలాల దగ్గర సెక్యూరిటీ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఇది నీ ఒక్కరికి సంబంధించింది కాదు, నా ఒక్కరికి సంబంధించినట్టు కాదు, ఇది ఒక కులానికి ఒక మతానికి సంబంధించింది. కాబట్టి ఏ చిన్న అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగినా రేపొద్దున అది చాలా పెద్ద ఎత్తున ప్రేరప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి ఎక్కడ అవకాశం ఇవ్వకూడదని చెప్పేసి అని మేము ప్రతి గుడి టెంపుల్ దగ్గర విజిట్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఆ టెంపుల్ కమిటీ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా మినిమం ఒక 4 కెమెరాలు పెట్టుకోండి అని చెప్తా ఉన్నాం. సీసీ కెమెరాలు, సీసీ కెమెరాల యొక్క ఇంపార్టెన్స్ మీకు అందరికీ తెలుసు, చూస్తూ ఉన్నారు. ఈరోజు దుర్గామాత టెంపుల్ దగ్గర, ఏది బ్యాక్ సైడ్ అమ్మవారి టెంపుల్ దగ్గర 12 కెమెరాస్, 16 కెమెరాస్ పెట్టుకున్నారు. చాలా సంతోషం అండి. చర్చిల దగ్గర పెట్టారు. వాళ్ళతో పాస్టర్లతో మీటింగ్ పెట్టారు పర్సనల్గా, టెంపుల్ కమిటీ వాళ్ళతో పర్సనల్గా మేము మీటింగ్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం వాళ్ళందరినీ కూడా. సో కాబట్టి మీరందరూ కూడా మీ మీ ఏరియాలో ఎవరైనా కమిటీ మెంబర్స్ వాళ్ళందరూ ఇక్కడ ఉండొచ్చు. కాబట్టి ప్రతి టెంపుల్ దగ్గర కూడా పెట్టుకోండి. సైబరాబాద్ కమిషనరేట్లో 100% రిలీజియస్ ప్లేసెస్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్న ఫస్ట్ పొజిషన్ బాలనగర్ రావాలని చెప్పినటువంటి నా అభిమతం. అది మీరందరూ నాకు సహకారం చేస్తే డెఫినెట్గా ఈ రోజు మనమే చాలా స్పీడ్గా ఉన్నామండి. బాలనగర్ పోలీస్ స్టేషన్లోనే చాలా ఫాస్ట్గా సీసీ కెమెరాల మూవ్మెంట్ నడుస్తూ ఉద్యమం నడుస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా నాకు చేయూతను అందిస్తారని చెప్పేసి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. Thank you.